ఓటు వేయాలి, ఎంపీకి ఒక ఓటు వేయాలి, ప్రతి ఒక్కరు రెండు ఓట్లు వేయాలి. సో మీరు ఓట్లు వేయడానికి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి ఎలక్షన్స్. సో మీరు ఈ ఎలక్షన్స్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు, అందరికీ ఓట్లు ఉన్నాయా? ఉన్నాయి, ఉన్నాయి అందరికీ. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే అవకాశం ఇది, ఒక వజ్రాయుధం లాంటిది అందరికీను. మనకి నచ్చిన వ్యక్తి మనకి అన్ని విధాలుగా సహాయపడగలరు అనుకునే ఎమ్మెల్యే ఎవరు అనుకుంటున్నారో మీరు ఎవరు అనుకుంటున్నారో ఆ వ్యక్తికి మీరు మీ హక్కు, మీ ఓటు ఓటు హక్కు వినియోగించి వాళ్ళు గెలిపించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి ఎలక్షన్లో గెలిపించే వ్యక్తి మంచి వ్యక్తి అయి ఉండాలి. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలకి ఎవరికైతే ఓటేస్తాం, ఎమ్మెల్యేలు అందరూ కలిసి ముఖ్యమంత్రి గారిని ఎన్నుకుంటారు. అలాగే ఎంపీకి ఓటేస్తాం, ఎంపీలు అంతా కలిసి ప్రైమ్ మినిస్టర్ గారిని ఎన్నుకుంటారు. సో మనది చాలా పెద్ద దేశం, నా నూట నలభై నాలుగు కోట్ల జనాభా, ప్రపంచంలో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో పరిపాలన జరిగించాలంటే ఒక సరైన నాయకత్వం కావాలి. సరైన నాయకత్వం అంటే అనేక మతాలు, అనేక కులాలు ఎన్నో కలిసి అందరూ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కలిసి అన్నదమ్ముల్లాగా ఈ దేశంలో ఉన్నారు. ఇంత పెద్ద దేశాన్ని ఒక ప్రజాస్వామ్య దేశంగా, ప్రజాస్వామ్య దేశం అంటే ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకులు పరిపాలిస్తారు. అదే పూర్వం రాజులు కాలం ఉండేది. రాజుల కాలంలో రాజులది నిరంకుశ పాలన. రాజుగారు అప్పుడు ఏం చెప్తే ఆ రాజుగారు ఏం చెప్తే అదే జరిగేది. ఇప్పుడు అలా కాదు. ప్రజాస్వామ్య దేశంలో పరిపాలించే వాళ్ళని మనం ఎన్నుకునే, మన ఓటు ద్వారా మనం శాసించే పద్ధతి ఈ ప్రజాస్వామ్యం అంటే. అందుకని మీరు అందరూ ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించుకోండి. తర్వాత ఎవరో వచ్చి మనకి ఈ ఏదో ఆశ చూపించి డబ్బులు ఇస్తామని, లేకపోతే ఏదో బిర్యానీ ప్యాకెట్లు ఇస్తామని అలాంటి ప్రలోభ పెడతారు. అలాంటి వాటికి అదంతా తాత్కాలికం. ఒకసారి దానికి మనం లొంగిపోయామంటే ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు మనల్ని పట్టుకొని పీడిస్తారు. సో మా దగ్గర డబ్బులు తీసుకొని ఓటేశారు కదా, మేము చెప్పిన పని చేయండి అంటారు. అలాంటి అవకాశం ఇవ్వద్దు. మీకు నచ్చిన వ్యక్తికి మీరు మనస్ఫూర్తిగా ఓటు వేయండి. కానీ ప్రతి ఒక్కరూ ఓటు వేయండి. ఓటు వేసి ఏదైనా ఆ రోజు మీకు పని ఉంటే తొందరగా ఓటేసి మీ పని మీరు చూసుకోండి.
ఈ విషయం గౌరవనీయులైన ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ గారు ఆ సారు ఆదేశాల ప్రకారం ఇది ఒక అవగాహన అన్నది మన ప్రజల్లో, ఎస్టీల్లో అందరిలో కల్పించండి అని చెప్తే ఆ పని మీద ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ నేను చెప్పినవన్నీ మీరు మనసులో పెట్టుకొని మీకు నచ్చిన వ్యక్తికి ఓటు అయితే ఖచ్చితంగా వేయండి. మనం ఒక ప్రమాణం చేద్దాం. అందరూ నేను చెప్పినట్టు వినండి. ముందుకు చేతులు పెట్టండి అందరూ. భారత పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై దృఢమైన విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుతమైన, న్యాయమైన, శాంతియుతమైన ఎన్నికలాన్ని నిలబెట్టుకుంటామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఏ విధమైన ప్రయోగాలకు లోను కాకుండా నిర్భయంగా ప్రతి ఎన్నికలో ఓటు వేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.